హాయ్ గైస్, గుజరాత్లో ప్రసిద్ధి చెందింది ఈ డోక్లా. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయే డోక్లా ఎలా చేసుకోవాలో చూద్దాం. 1 కప్ ఆఫ్ వాటర్లో ఆయిల్, షుగర్, సాల్ట్ని మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకొని బౌల్లో కప్ ఆఫ్ శనగపిండి వేసుకొని మనం ఆల్రెడీ డైల్యూట్ చేసుకున్న వాటర్ని వేసుకొని బాగా బీట్ చేసుకొని ఒక 10 మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి. ఇంతలో మనం ముందుగా ప్రీహీట్ చేసుకోవడానికి నేను ఒక బాక్స్ తీసుకున్నాను. బాక్స్కి ఆయిల్ అప్లై చేసి ప్రీహీట్ చేసుకున్నాను 5 మినిట్స్. ఈ 10 మినిట్స్ రెస్ట్ ఇచ్చిన బ్యాటర్లో కొంచెం అల్లం, పచ్చిమిర్చి పేస్ట్ ప్లస్ ఈనో కూడా వేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. బీట్ చేసుకుంటే పిండి రెండింతలుగా పొంగుద్ది. చేసుకున్న బ్యాటర్ని బాక్స్ వేసుకొని స్టీమ్ చేసుకోవాలి. ఏదైనా టూత్పిక్ తీసుకొని గుచ్చి చూస్తే ఏమీ అంటుకోకపోతే రెడీ అయిపోయినట్టే కమన్. కమన్ చల్లారేలోపు మనం పోపు పెట్టుకోవాలి. పెనం పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని మస్టర్డ్స్ ఉంటాయి కదా, మస్టర్డ్ చిటపటలాడిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అయిన తర్వాత ఒక కప్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ప్లస్ షుగర్ అండ్ సాల్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తయారు చేసిన తాలింపుని కమన్ మీద మొత్తం నిండిపోయేలా పోస్తే రుచికరమైన నోట్లో వెన్నలా కరిగిపోయే డోక్లా ready. Please like, share, subscribe.